ప్రజల మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారని మన యేసయ్య కృపలో అనుదినము నూతనంగా నువ్వు నేను కూడా ఆయన చిత్తములో ఆయన కృపలో నెమ్మది సమాధానము, కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు శ్రమలలో కుంగిపోకుండా ప్రభునామములో మనము బలవంతులుగా ఉంటూ బలమైన తండ్రిని మహిమపరచేవారుగా ఉండాలని మన ప్రభువు నిన్ను నన్ను ఈరోజు ప్రేమిస్తున్నారు. మరి ఎక్కువ జాములో మెలకుగుండమని గెత్సెమనే తోటల దగ్గర మన తండ్రి యేసయ్య శిష్యులకు చెప్పినాడు, మెలకువగా ఉండి ప్రార్థించండి. ప్రార్థిస్తున్నామా మెలకువగా ఉండి? అట్లంటే ప్రభు ఈరోజు నీతో నన్ను మన కుటుంబంలో ఒక ఆనందము, నూతనమైన సంతోషం, ఒక రహస్యంగా నీ కుటుంబంలో ఒక అద్భుతము జరగబోచున్నది. నువ్వు ఇన్ని దినములు అది పొందుకోలేదు, కానీ ఇంకా పొందుకుంటావని ప్రభు మనకు కొన్ని వాక్యముల ద్వారా తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఇన్ని దినములు పొందని నూతనమైన పరిశుద్ధమైన శరీరములో బలహీనమే కానీ ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనముగా ఉన్నది కదా. అయితే ఆ శరీరము బలహీనము కూడా బలంగా పొందుకొని శక్తిమంతుడుగా ఉండి ఆయన కృపతో ఆయన మహిమ బలాన్ని పొందుకునే వారిగా మనం ఉండటానికి మన ప్రభు మనల్ని సిద్ధపరుచుకుంటున్నాడు. మరి ఇన్ని సంవత్సరముల నుంచి కూడా మనం చేస్తున్న ప్రార్థనల్లో వాగ్దానం చూస్తున్న మన బిడ్డలందరము కూడా బలహీనమైన శరీరంతో బలమగల దేవునితో మాట్లాడలేము, కానీ ఆత్మలో బలము కలిగి దేవునితో మాట్లాడగలము. కాబట్టి పేతురు గారితో చెప్పిన మాట కూడా ఈరోజు నీకు నాకు కూడా చెప్తున్నాడు. పేతురు, నీ ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని చెప్పినాడు. అయితే ఈరోజు ప్రతి కుటుంబంకు చెబుతున్న మాటలు మన యేసయ్య ఆత్మలో అందరికి ఆశ ఉన్నది, దేవుని శక్తిని పొందుకోవాలా, దేవుని కృపను పొందుకోవాలా, దేవుని బలాన్ని పొందుకోవాలన్నది, కానీ చేయలేకపోతున్నాం. కారణం ఏంటంటే మన ప్రభు యొక్క ఆత్మ మనలో లేనందువలనే బలహీనమైపోతున్నాము కదా. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో మరి ప్రభు ఇచ్చిన వాగ్దానం 2 తిమోతి 2వ అధ్యాయం 1వ వచనం, నా కుమారుడా యేసుక్రీస్తునందున్న కృప చేత బలవంతుడు కమ్ము. యేసుక్రీస్తులో ఉన్న కృప చేత బలవంతుడివి కమ్ము. ఆయన కృప, ఆయన చేతిలో నువ్వు ఉన్నట్లయితే ఆయన నిన్ను బలవంతుడుగా చేస్తానంటున్నాడు, శక్తిమంతుడుగా చేస్తానంటున్నాడు. ఆ దయామయుడు, కరుణామయుడు, ఆయన కృప ఎప్పుడు ఉండాలి. ఆయన చేతులు, ఆయన రెక్కల కింద మనం ఉండాలి. అప్పుడే మనం బలము కలిగి బలము కమ్ముకొని ఉండమంటున్నాడు. దేవునికి స్తోత్రం. బలము లేని బలహీనంగా ఉంటున్నావా? బలము కలిగి ఉండాలంటే దేవుని కృప మనకు ఉండాలి. కాబట్టి క్రీస్తు యేసు కృప ఎప్పుడూ ఉండాలి, మనకు తోడుగా ఉండాలి, నీడగా ఉండాలి. అందుకే ప్రభు చెప్తున్నాడు కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, అంతేకాకుండా శ్రమ దినములలో నీవు కుంగిపోయిన ఎడల నీవు చేతకాని వాడు వగుదువు. శ్రమ దినములలో నువ్వు కుంగిపోయిన యెడల నీవేమైతావండి? చేతకాని వాడు అవుతావు. శ్రమ దినాలు యేసుక్రీస్తు కృప పొందుకొని ఉండాల, ఆయన వాక్యములను ధరించుకొని ఉండాలా, ఆయన సత్యము నీలో ఉండాలా, ఆయన సత్యమనే దట్టిని కట్టుకొని ఉండాలా. శ్రమలు వచ్చిన నువ్వు కుంగిపోకుండా, మరి ఒకవేళ కుంగిపోతే ఎలాంటి వాడైతావు? చేతగాని వాడివైతావు. అంత మనము చివరి దినములో ఉంటున్నాం. దేవుడు వచ్చే సమయంలో ఇన్ని సంవత్సరాలు తండ్రి చిత్తంలో నడుచుకొని తండ్రి కృపలో ఉంటూ బలంగా ఉంటున్న బిడ్డ బలహీనతగా ఎందుకుంటావు? బలము కలిగి ఉండాలా. కాబట్టి కుంగిపోకూడదని ప్రభు మనకి ఇక్కడ చెబుతున్నాడు కదా. మరి శ్రమ దినములలో చాలా మంది జారిపోయేవారు, కుంగిపోయేవారు, దుఃఖంలో పడేవారు, ఇంతేనా నా పరిస్థితి అనుకునేవారు చాలా. లేదు లేదు, మన తండ్రి కృపలో మనం ఉన్నట్లయితే మనం లేవనెత్తి వారు పడేవారు ఉంటున్నాము కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి విశ్వాస సంబంధములైన మంచి పోరాటము పోరాడదము, నిత్య జీవమును చేపట్టుము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడి నిత్య జీవాన్ని చేపట్టాల, పోరాడాల. మనం విశ్వాస సంబంధమైన సత్యములో పోరాడాల. పోరాడి ప్రభునామంలో నువ్వు నేను కూడా ఆయన సత్యములో ఉండాలని, నిత్యములో ఉండాలని, కృపలో ఉండాలని ప్రభు మనకు చెప్తున్న మాట ప్రకారం ఈరోజు నువ్వు నేను కూడా అంతేకాకుండా మన తండ్రి అయిన యేసయ్య కృపలో తుదికి ప్రభు ఒక మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండరి. తుదికి చివరికి నువ్వు నేను కూడా ఆయన యందు బలవంతులై ఉండాలి. ఆయన శక్తిని బట్టి నువ్వు నేను బలవంతులై ఉండాలి. ఆయన కృపలో మరి శక్తి ఉన్నది కాబట్టి ఆయన శక్తి బలవంతులై ఉన్నట్లయితే మీరు శోధనలో ప్రవేశపడినప్పుడు వాటి నుంచి తప్పించుకోవాలి. శోధనలో కల మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురు చెప్పినట్టుగా, ఎందుకంటే ఈ మాట చెప్తున్నామంటే మనము శరీరంలో బలహీనముగా ఉండకూడదు. ఆత్మ సిద్ధంగా ఉన్నది. ప్రార్థించాలనుకుంటున్నావు, ఆదివారం ఆరాధనకి వెళ్ళాలనుకుంటున్నావు, కానీ నీతో కాలేదు. కారణం ఏంటంటే నీ శరీర బలహీనతను బట్టి. కాబట్టి అందుకంటున్న మీరు శోధనలో ప్రవేశింపకుండా ఉన్నట్టు ఉండాలంటే మీరు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యాలి. దేవునికి స్తోత్రం. ఈ విధంగా నువ్వు చేస్తున్నామా? మరి అలా చేసినప్పుడైతే మన ప్రభు అంటున్నాడు, నిన్ను నన్ను కూడా మన ప్రభు ఆలోచన చేసి ఆయన తండ్రి కృపా పరిశుద్ధాత్మలో ప్రతి బిడ్డ శోధనల నుంచి విడుదల కావాలని కదా. ఈరోజు మరి ఆ శోధనల నుంచి తప్పించుకుంటున్నావా? మరి మనం ప్రార్థన చేసే ఆ యొక్క గెత్సెమనే తోటల దగ్గర మన ప్రభు అయిన యేసయ్య శిష్యులకు చెప్పినాడు, మెలకువగుండి ప్రార్థన చేయమని. ఈరోజు నీకు నాకు ప్రతి కుటుంబానికి చెబుతున్నాడు, మెలకువగా ఉండి ప్రార్థన చేయమని. మరి నువ్వు ప్రార్థన చేస్తున్న బిడ్డలైతే మరి కలువరి ప్రేమలో మీరందరూ కూడా మీరు బలంగా ఉంటున్నారని మీరు అనేక మందికి షేర్ చేస్తూ మీ యొక్క మరి ప్రార్థన ద్వారా మన కలువరి ప్రేమంతా అభివృద్ధి పొందుతున్నారు. మరి అనేక మంది ఫోన్ల ద్వారా కూడా మాట్లాడుతున్నందుకు ఎంతో చాలా సంతోషం.
మరి బలంగా మన ప్రభులో బలము కలిగి జీవించాలని ప్రభు మనకు నేర్పించిన కదా. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవంగల తండ్రి, పరిశుద్ధుడా, నానా శోధనల నుంచి మమ్మల్ని తప్పించిన ఆయన మరి నా ప్రభువా, మీ శక్తి మీ కృప తండ్రి ప్రతి బిడ్డకు తండ్రి, శరీర బలహీనం ఉన్న ప్రతి బిడ్డకు తండ్రి మీ శక్తిని మీ బలాన్ని కుమ్మరించండి, అనుగ్రహించండి. నీ బిడ్డలో తండ్రి పరిపూర్ణంగా పరిశుద్ధంగా నాయన శరీర బలహీన
అతి బట్టి ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.